Kids Gurukul school nursery to 7th అత్యాధునిక సౌకర్యాలు మా సొంతం. మన కరీంనగర్ భగత్ నగర్ లో అడ్మిషన్స్ కోసం 8332039300కి కాల్ చేయగలరు.
హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు వ్యవసాయ మార్కెట్ కమిటీ సెలక్షన్ ఉద్యోగులు. అసలు ఏం జరిగింది, ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి ఇప్పుడు క్లియర్ గా చూద్దాం. కరీంనగర్ వ్యవసాయ market committee selection secretary Purushottam, అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగి శ్రీనివాస్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. సో ఆ అమౌంట్ ను కూడా సీజ్ చేసి వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది ఏసీబీ పోలీసులు. అసలుకి ఏం జరిగింది అంటే, కరీంనగర్ వ్యవసాయ మార్కెట్లో ఆర్తి వ్యాపారం చేస్తూ ఉంటారు పళ్ళ వ్యాపారస్తులు అందరూ కూడా. వాళ్ళు 3 ఇయర్స్కి ఒకసారి లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మామిడికాయల సీజన్ రాబోతుంది. సో లైసెన్స్ రెన్యువల్ కోసం వ్యవసాయ మార్కెట్ సెలక్షన్ కమిటీ కార్యదర్శి అయిన పురుషోత్తం గారిని కలవడం జరిగింది ఈ అర్తి వ్యాపారులందరూ కూడా. సో తను లైసెన్స్ రెన్యువల్ చేయాలంటే ఒక్కొక్కరి దగ్గర 2 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. సో అంత ఇచ్చుకోలేమంటూ పళ్ళ వ్యాపారస్తులు అందరూ కూడా కలిసి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుని, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలవడం జరిగింది. సో పై ఆఫీసర్ల నుంచి ఫోన్లు వచ్చేసరికి కొంచెం అప్పటికప్పుడు కొంచెం తగ్గి 2 lakhs నుంచి 1 lakh demand చేయడం స్టార్ట్ చేశాడు పురుషోత్తం. సో వీళ్ళు అది కూడా ఇచ్చుకోలేం సార్, ఎంతో కొంత ఇవ్వండి అంటే లాస్ట్కి 60,000 ఇస్తే తప్ప మీ లైసెన్స్ని రెన్యువల్ చెయ్యను, లేకపోతే అసలు మార్కెట్లోకి మీ పేపర్స్ కూడా ఏవి అలో చేయను అంటూ వాళ్ళని బెదిరించడం స్టార్ట్ చేశారు. సో అసలే రెక్కాడితే గానీ డొక్కాడని బతుకులు వాళ్ళవి, పళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. సో ఇవంతా చూసిన పళ్ళ వ్యాపారుల అధ్యక్షుడు నిమ్మకాయల పాషా అనే వ్యక్తి సో ఎటువంటి సిచ్యువేషన్ లేక లాస్ట్కి ఏసీబీ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. సో రెడ్ హ్యాండెడ్గా డబ్బులు 60,000 లంచం ఇస్తుండగా ఏసీబీ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో డబ్బును కూడా సీజ్ చేసి వాళ్ళని రిమాండ్కి పంపించడం కూడా జరిగింది. అయితే ఆల్రెడీ పురుషోత్తం ఇంతవరకు ఈ పళ్ళ వ్యాపారస్తులందరి దగ్గర కూడా వాళ్ళు దాదాపు 8 మంది దగ్గర ఒక్కొక్కరి దగ్గర 60,000 చొప్పున ఆల్రెడీ వసూలు చేయడం కూడా జరిగింది. మిగిలిన వాళ్ళ దగ్గర ఇప్పుడు వసూలు చేస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. టోటల్ కరీంనగర్ వ్యవసాయ మార్కెట్ లో హోల్సేల్ ఫ్రూట్ వ్యాపారస్తులు 20 మంది దాకా ఉన్నారు దాదాపు. సో ఆల్రెడీ వాళ్ళ 20 మెంబర్స్ లో 8 మంది దగ్గర నుంచి కూడా 60,000 చొప్పున ఆల్రెడీ వసూలు చేయడం కూడా జరిగింది. చాలా మంది డబ్బులు ఇవ్వలేని వాళ్ళు ఉంటారు, నిరుపేదలు ఉంటారు. సో ఇలాంటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు వీళ్ళందరి దగ్గర లంచాలు తీసుకొని మమ్మల్ని ఎవ్వరు ఏం అనర్లే, ఏం చేయడంలే అంటూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పనులు కానిస్తున్నారు. ప్రతి పనికి కూడా లంచం చూపిస్తున్నారు కావాలంటూ కూడా. సో ఇవన్నీ భరించలేక, వీళ్ళ వేధింపులు తట్టుకోలేక వాళ్ళు ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. సో బీ కేర్ఫుల్, ఎవరైనా లంచం తీసుకోవాలి అన్నా కూడా ఇంకోసారి భయపడే విధంగా ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్ చేయాలి, ఎక్కడ లంచం తీసుకుంటున్నా అంటూ కూడా ఏసీబీ పబ్లిక్ కి సూచించడం కూడా జరుగుతూ ఉంది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి.